మలయాళ నాటు ఆంధ్ర నాటుకు వందే గురువాయూరప్ప నీయే ఎన పాతుకో. పోటర్ సారు ఇంత ప్లాట్ఫారం ఛాయగడుండో.
ఛాయే కళ్ళులా కడవలతో అమ్మరు, గ్యాసులతో ఇస్తారు.
అదెల్లాలో బచ్చే రెండు గ్లాసు ఉండో.
మనకి 2 గ్లాసులు చాలు, పుల్లు కొట్టాల్సిందే.
ఎండా గురువాయూరప్ప.
ఎండలో నుంచి ఎండ అంటాడు ఎవడండి? ఆయ్
ఓ సారో, ഞാൻ మలయాళం. ఇంత ఆంధ్ర నాటులో ఛాయ వ్యాపారం నల్లా హోటల్లో అదుగు నా వందిడే.
ఇదిగో మలయాళి, ఛాయ, వ్యాపారం, ఈ మూడే నాకు అర్థమైనవి. ఇంతకీ నీ వ్యవహారం ఏంటో చెప్పు.
రెండు గ్లాసు వేణం.
ఇందులో నా గ్లాస్ అర్థమైంది.
అదే అదే உங்களுக்கு పుణ్యం వేరం.
గ్లాస్ గ్లాసులు చివరిన మా రూమ్ ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకో.
<laughs>
ఓకే. ఏంట్రా?
ఏంటి నానా బీభత్సాలు చేస్తున్నారు? నీళ్లు తాగుదామనే కుళాయి పీకేద్దామనే?
రెండును.
భోంచేశారా?
తిన్నాం.
ఓ
మరి చేతులేటి శుభ్రంగా కడిగినట్టున్నాయి నీళ్ళు లేకుండానే.
మేము ఇప్పుడు టిన్ ఫుడ్ తింటాం.
టిన్ను పుడ్డా? అదేంటి బాబు?
డబ్బాకుడు ఫారిన్ నుంచి వస్తుంది.
డబ్బా కూడా మందు పారిన నుంచి వస్తుందని తెలుసు, కానీ కూడు.